అంజలి వాళ్ళ ఇంటికి అయితే పోలీసులు వస్తారు. పోలీసులు వచ్చి మీ అంజలి ఎక్కడా అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఆ మాటలకు అమృత అయితే మా అంజలి లేదు, బయటికి వెళ్ళింది, ఇంట్లో లేదని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకు ఆ పోలీస్ ఆఫీసర్ ఇంట్లో లేకపోవడం ఏంటి, ఎక్కడికి వెళ్ళింది చెప్పండి అని చెప్పి అంటూ ఉంటారు. ఆ మాటలకు అరుణ్ అలాగే కావేరి వాళ్ళ ఆయన వాళ్ళు కూడా ఎందుకు మీకు చెప్పవలసిన అవసరం ఏంటి, అసలు ఏంటి పని చెప్పండి మా అంజలితో, మా అంజలి బయటికి వెళ్ళిందని చెప్తున్నాం కదా అని చెప్పి అంటూ ఉంటాడు. అయినా సరే లేదు, మాకు ఇప్పుడు అంజలి కావాలి, అంజలి లేకపోతే మిమ్మల్ని అరెస్ట్ చేయవలసి వస్తుంది, పదండి మీరు పోలీస్ స్టేషన్కి అని చెప్పి అరుణ్ వాళ్ళనైతే పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్తూ ఉంటారు. వాళ్ళు ఎంత ఆపినా సరే మరి అంజలి దొరకకపోతే మిమ్మల్ని అరెస్ట్ చేస్తామని చెప్పి వాళ్ళని తీసుకుని వెళ్తూ ఉంటాడు ఆ పోలీస్ ఆఫీసర్. ఇంతలో అంజలి అయితే ఒక చోటుకి వెళ్తుంది. ఆ చోటుకి వెళ్ళి అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అని చెప్పి అక్కడ మొత్తం నెతుకుతూ ఉంటుంది. అక్కడైతే గడపెట్టి ఉంటుంది. అది చూసి అంజలి అయితే అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడ ఏదో రహస్యం ఉంది అని చెప్పి ఆ గడ తీసి లోపలికి వెళ్ళడానికి అయితే ప్రయత్నిస్తుంది. ఎవరైనా ఉన్నారా లేదా చూసుకుంటూ లోపలికి వెళ్తూ అలా నెమ్మదిగా లోపలికి ఒక్కసారిగా తలుపు తీసేసి చూస్తుంది. చూసిన వెంటనే ఒక్కసారిగా షాక్ అవుతుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.